నమస్కారం, మా జ్యోతిష్యాలయం కార్యక్రమానికి స్వాగతం. మీకున్న జ్యోతిష్యపరమైన సందేహాలకు సమాధానాన్ని ఇచ్చేందుకు జ్ఞాన సరస్వతి ఉపాసకులు శ్రీ viswanatha saraswathi గారు మనతో ఉన్నారు. వారితో మనం మాట్లాడదాం. గురుగారు నమస్తే అండి.
నమస్కారం. జై గురుదేవ్ దత్త.
గురుగారు, ఈరోజు కూడా మనకి చాలా జాతక వివరాలు వచ్చాయండి. ముందుగా విజయవాడ నుంచి గోపాలకృష్ణ గారు పంపించారండి.
ఓకేనమ్మా.
డేట్ ఆఫ్ బర్త్ 9/8/1973, పుట్టిన సమయం ఉదయం 8:10 కండి.
ఓకేనమ్మా.
ఏమడుగుతున్నారంటే, వ్యాపారంలో చాలా కొంచెం చికాగ్గా ఉంది, ఫ్యూచర్లో వ్యాపారం ఏ విధంగా ఉంటుంది, అలాగే కుటుంబానికి సంబంధించిన విషయాలు ఏ విధంగా ఉంటాయి అని అడుగుతున్నారు.
ఓకేనండి. గోపాలకృష్ణ గారు, మీరు ఇచ్చిన వివరాల ప్రకారం వచ్చేసి మీ నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం 4వ పాదం అవుతుంది. వృశ్చిక రాశి జాతకులు, లగ్నం సింహ లగ్నం అండి. ఇప్పుడు మీరు వ్యాపారం గురించి అడిగారు. అంటే వ్యాపారం మనం చేసిన తర్వాత నాకు వ్యాపారం బాగుందని మీ మిత్రులు కానివ్వండి, బంధువులు కానీ ఏమనుకుంటారు, గోపాలకృష్ణ గారు మంచి ఇల్లు కట్టుకున్నారు, 4 వ్యాపారాలు విస్తరింపజేస్తారు అనుకుంటాం. దానికి గల కారణం, మూల కారణం అండి ధనం రావాలి మనం చేసిన ఫలితానికి. మీ జాతకాన్ని గమనించినట్టయితే ద్వితీయాధిపతి అయినటువంటి లాభాధిపతి అయినటువంటి బుధుడు వ్యయ స్థితి, అంటే ధనభావం మీరు చేసిన పనికి వచ్చేటువంటి లాభభావానికి అధిపతి అయినటువంటి బుధుడు వ్యయ స్థానం ఉన్నారు. ఇది జనరల్గా అందరికీ తెలుస్తుంది. తర్వాత లగ్నాధిపతి అయినటువంటి రవి, అంటే ఆ రెండు కనుక మీకు బాగా జరిగినట్లయితే మీరు ఎంజాయ్ చేస్తారు, సంతోషంగా ఉంటారు. అంటే లగ్నభావం బలంగా ఉండాలి. అయితే లగ్నాధిపతి అయినటువంటి రవి వ్యయ స్థితి, అంటే మీ ధనభావం లాభభావం అనేటువంటి అధిపతి అయినటువంటి బుధుడు వ్యయ స్థితి, లగ్నాధిపతి వ్యయ స్థితి వలన మీకు ఈ యొక్క యోగం అనేది కొద్దిగా తగ్గింది. ఎందువల్ల యోగం అని చెప్తున్నానంటే ఈ జాతకానికి యోగకారకుడు చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఆయన స్వక్షేత్రంలో ఉన్నారండి మేషంలో. అది చాలా గొప్ప యోగం చెప్పుకోబడుతుంది. కానీ ఆ యోగం పూర్తి మీకు యోగాన్ని ఇవ్వట్లేదు. ఎందుకంటే మీ ధనలాభం దెబ్బతినటం వల్ల, లగ్నాధిపతి వ్యయస్థితి ఉండటం వల్ల. ప్రస్తుతం నడుస్తున్నటువంటి చంద్ర మహాదశ 2009 జూన్ నుంచి చంద్ర మహాదశ నడుస్తుందండి. గోచర ఏలినాట్స్ అని మీకు తెలిసింది, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ యొక్క వ్యయాధిపతి చతుర్థ స్థానం ఉండి నీచ స్థితిలో ఉండటం వల్ల సుఖాలు లేవు మీ జాతకంలో. అంటే ఇప్పుడు సుఖం లేకపోతే బిజీగా కనుక ఉన్నట్టయితే వ్యాపారంలో మీ సుఖం కోల్పోయినా పర్లేదండి, ధన లాభం వస్తుంది కాబట్టి మీరు హ్యాపీగా ఉంటారు. ఇక్కడ ధనభావం దెబ్బతినింది, సుఖస్థానం కూడా దెబ్బతినింది. ఆ మహర్దశ మీకు అనుభవం నడుస్తుంది 2019 వరకు. దీనికి మీరు ఏమైనా చేశారా? చేయని పక్షంలో ఇమ్మీడియట్గా మీరు గోచార ఏలినాటి శనికి నాకు తెలిసి మీరు చేసే ఉంటారు. చతుర్థ స్థానం ఉన్నటువంటి వ్యయాధిపతి చంద్రుడు నీచ స్థితిలో ఉన్నందుకు కాను చంద్రుడికి యథాశక్తి తరచుగా పరిహారాలు చేస్తూ ఉండండి, మంచి ఫలితం వస్తుంది. జీవితంలో ఎప్పుడు కూడా ధనపరమైనటువంటి సమస్యలు ఎదుర్కోకుండా ఈ యొక్క ధనాధిపతే కుటుంబాధిపతి అవటం, ఈ లాభాధిపతి పెద్దన్నయ్యని సోదరులను సూచిస్తుంది కాబట్టి ఇటువంటి ఇబ్బందులు రాకుండా మీకు ఉండాలంటే కనుక ఈ రవి బుధులకి తప్పనిసరిగా చేసుకోవాలి. తర్వాత శనీశ్వరుడు షష్టాధిపత్యం వచ్చి సప్తమాధిపత్యం అటువంటి శనీశ్వరుడు లాభస్థానంలో ఉండటం వల్ల కూడాను లాభాధిపతి వ్యయ స్థానంలో ఉంటే కూడాను మీకు లాభం అనేది పూర్తిగా దక్కకుండా పోతుంది. అందువల్ల శనీశ్వరుడికి తప్పనిసరిగా చేసుకోండి. అంటే గోచార ఏలినట్టు శని కాకుండా మీ జాతకంలో యొక్క అదృత కర్మగా చెప్పబడుకున్నటువంటి యొక్క శనికి తప్పనిసరిగా పరిహారాలు అవ్వాలి. ఆయన కేతుతో ఇతు చెందటం వలన మీరు వచ్చినటువంటి కొద్ది దాంతో కూడాను సంతృప్తి పొందలేక కుటుంబ కావచ్చు, వ్యాపారం వల్ల కూడా కావచ్చు, ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి ఈ శనీశ్వరుడికి, రవికి, బుధుడికి, చంద్రుడు పరిహారాలు చేయండి. మీరు ఇంపార్టెన్స్ కనుక ఇచ్చినట్టయితే ప్రస్తుతం ఇమ్మీడియట్గా మీరు చంద్ర శనులకి పరిహారాలు చేసినట్టయితే గోపాలకృష్ణ గారు మీకు ఉన్నటువంటి సమస్యలు పోతాయి. 2019 జూన్ తర్వాత వచ్చేటువంటి కుజ మహర్దశ ఏదైతే ఉందో ఈ సింహలగ్నానికి భాగ్యాధిపతి భాగ్యస్థితి మీకు ఎంత యోగాన్ని ఇస్తుందంటే అంత యోగాన్ని ఇస్తుంది. కానీ లాభాధిపతి ద్వితీయాధిపతి దెబ్బతిన్నారు కాబట్టి, సుఖస్థానం బలహీనంగా ఉంది కాబట్టి ఈ మూడు గ్రహాలకి ఎట్టి పరిస్థితుల్లో చేయించుకోవాలండి. చాలామంది ఏం చేస్తుంటారంటే అమ్మ, యోగకారకుడు దశ వచ్చాడు నేనేం చేయక్కర్లేదు అనుకుంటారు. అప్పుడు ఆ యోగం పూర్తిగా రాదు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఆయనకి 10 రూపాయలు నష్టపోతున్నారు అనుకుందామండి, అప్పుడు 100 రూపీస్ రావాల్సింది, ఆయన 10 రూపాయలు రాగానే నాకు యోగం బాగా ఉందని అనుకుంటారు. కాబట్టి మీ జీవితంలో రవి తప్పనిసరిగా పరిహారాలు చేస్తున్న కృష్ణ గారు.
గురుగారు, శివ శివాని గారు పంపించారండి. 3/2/1990, పుట్టిన సమయం తెల్లవారుజామున 12:01.
ఓకేనమ్మా.
ఏమడుగుతున్నారంటే, కుటుంబ కలహాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఈ కుటుంబ కలహాలు ఎప్పుడు తొలగిపోతాయి, అలాగే మానసిక ప్రశాంతత కోసం ఏం చేయాలి, వాటి Remedies అడుగుతున్నారు.
ఈ జాతకాన్ని మనం గమనించినట్టయితే తులా అండి, తులా లగ్నానికి చతుర్థ పంచమాధిపతి యోగకారకుడు శనీశ్వరుడు తృతీయ స్థానం ఉన్నారు, అది బాగానే ఉందండి. కానీ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడితో ఇది చెందారు. ద్వితీయ సప్తమాధిపతి పాపాధిపత్యం పట్టినటువంటి గ్రహం ఎవరైతే ఉంటారో ఆ కుజుతో ఇది చెందటం వలన, ఒక్కటువంటి తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురుడితో చూడబడటం వలన ఈ మూడు గ్రహాలు ఆ యొక్క శక్తిని కోల్పోవడం జరిగింది. మనకారకుడైనటువంటి చంద్రుడు వేయి స్థితి అంటే మానసిక స్థితిలో కొన్ని మార్పుల వలన ఈ అమ్మాయికి గాను కొన్ని ఇబ్బందులు కొని తెచ్చుకోవడం జరుగుతుంది. దానివల్ల కుటుంబ సమస్యలు వస్తున్నాయి. ఫస్ట్ పాయింట్ అండి. ప్రస్తుతం నడుస్తున్నటువంటిది రాహు మహర్దశ. ఈ రాహువు చతుర్థ స్థానమందు గృహస్థానమందు ఉన్నారు, సుఖస్థానమందు ఉన్నారు. ఆయనకు ఉన్నటువంటి దృష్టిలు కూడా అంత బలంగా లేకపోవటం వల్ల, శుభ దృష్టిలు లేకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. కాబట్టి ఇమ్మీడియట్గా మీరు దుర్గాదేవి ఆరాధన కనుక చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. జీవితంలో ఇటువంటి సమస్యలను మీరు ఎదుర్కోకుండా ఉండాలంటే కనుక శని, శుక్ర, కుజ, గురు గ్రహాలకి తప్పనిసరిగా మీరు పరిహారాలు చేసుకోవాలి. శివశివాని గారు చేసినట్టయితే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
మా జ్యోతిష్యాలయంలో ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం.